శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో మనము అమ్మవారికి పెట్టే పాలతో చేసే పాయసాన్ని ఈజీగా ఎలా చేయొచ్చో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలండి, స్టవ్‌ని మొత్తం శుభ్రంగా తుడిచేసుకొని, ఇష్టమున్న వాళ్ళు ఇలా ముగ్గు వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఫస్ట్ పాలు పెట్టుకుంటాననమాట. స్టవ్ మీద పాలు పెట్టుకున్న తర్వాత ఏ పనైనా చేసుకుంటాను. ఇలా కుక్కర్ తీసుకొని దాంట్లో నేను మూడొంతుల బియ్యం పోసుకున్నాను. దాంట్లో కొంచెం పెసరపప్పు, కొంచెం శనగపప్పు. అమ్మవారికి పెసరపప్పు, శనగపప్పు ఇష్టం కాబట్టి రెండు కలిపి వేసుకున్నాననమాట. ఇప్పుడు వీటి ఈ మూడిటిని శుభ్రంగా కడిగేసుకొని, ఒక గ్లాసు బియ్యము, పప్పు అవన్నీ తీసుకున్నా కాబట్టి ఒక గ్లా ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్లు తీసుకుంటాననమాట. పాలు పోయటం వల్ల చిక్కగా ఉంటుంది. దాంతో పాటు నెయ్యి కూడా వేస్తాను. నెయ్యి వేసేసి మంచిగా ఒక ఐదారు విజిల్స్ రానియండి. ఐదారు విజిల్స్ రావటం వల్ల అన్నం మెత్తగా ఉడుకుతుంది. పాలు ఇట్లా వస్తాయి పైకి, ఏమీ కాదు. కొంచెం దగ్గరుండి చూసుకుంటే సరిపోతుంది. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉడికిపోయిన దాన్ని వేడిగా ఉన్నప్పుడే మనము ఇలా మంచిగా మెతిపేసేయాలన్నమాట. ఇలా గ గంట గట్టి గంట ఉంటుంది కదా! ఆ గంటెతో ఇలా మంచిగా మెతి మెతిపేసేయాలి. ఇలా ముద్ద ముద్దలుగా ఉండకుండా ఇలా మంచిగా మెతిపేసుకోవాలి. చూడండి, ఇలా మెతిపేసుకుంటాను. ఆల్రెడీ నేను పాలు వేడి చేసి పెట్టుకున్నాను కదా! ఆ పాలలోనే మళ్ళీ ఈ అన్నమంతా వేసేసుకుంటాననమాట. పప్పుతో ఉడికిచ్చిన అన్నమంతా వేసేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఆన్ చేసుకోవాలనమాట. ఆన్ చేసేసుకొని కాసేపు ఆ పాలల్లో మంచిగా ఉడకనియ్యాలనమాట. ఆ పాలల్లో ఉడకడం వల్ల పాయసము చాలా బాగా ఉడికిపోతుందండి. మంచిగా ఇట్లా హ్మ్. ఇట్లా టపటపలాడటం అంటారు కదండీ! అట్లా ఉడకనియ్యాలి. మనము ఒక గ్లాస్‌తో బియ్యం తీసుకున్నాం కదా! అంతే గ్లాస్‌తో బెల్లం తీసుకోవాలనమాట. కప్పు, గ్లాసు అలాగా. మనము స్టవ్ బంద్ చేసిన తర్వాతనే బెల్లం వెయ్యాలి. స్టవ్ బంద్ చేయకముందు బెల్లమేస్తే పాలు ఇరిగిపోతాయి. ఇలా బెల్లాన్ని మంచిగా తురుముకొనేసి వేసుకుంటే తొందరగా ఆ వేడి మీదనే పాలు ఆహ్, పాలల్లో మంచిగా కలిసిపోతుంది. అన్నానికి కూడా పట్టేస్తుందనమాట. ఆ వేడి మీదనే కలిపేయాలి మనము. తురుముకోవటం వల్ల అలా. ఇలా నేను నెయ్యి వేశాననమాట. మీకిష్టమున్న వాళ్ళు జీడిపప్పు, కిష్మిసు, బాదం పప్పు నేతిలో వేయించి వేసుకోండి. నాకు లేకపోయేసరికి నేను ఉత్తి పైన నెయ్యి వేశాను. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం శ్రావణ మాసంలో ఈజీగా చేసుకోండి.